టీడీపీ అధినేత చంద్రబాబు, యువనేత నారా లోకేష్లను వరుస కేసులు వెంటాడుతున్నాయి. AP fibre grid skill development కేసుల్లో కూడా nara lokesh పేరును సిఐడి చేర్చింది. ఈ నేపథ్యంలో ఈ రెండు కేసులు ఏపీ హైకోర్టులో nara lokesh ముందస్తు బెయిల్ పిటిషన్లను దాఖలు చేశారు. ఈ పిటిషన్లను అత్యవసరంగా విచారణ జరపాలని కోర్టును లోకేష్ కోరారు. ఈ పిటిషన్లు కాసేపట్లో విచారణకు వచ్చే అవకాశం ఉంది. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీడీపీ అధినేత చంద్రబాబు, యువనేత నారా లోకేష్లను వరుస కేసులు వెంటాడుతున్నాయి. AP fibre grid skill development కేసుల్లో కూడా nara lokesh పేరును సిఐడి చేర్చింది. ఈ నేపథ్యంలో ఈ రెండు కేసులు ఏపీ హైకోర్టులో nara lokesh ముందస్తు బెయిల్ పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లను అత్యవసరంగా విచారణ జరపాలని కోర్టును లోకేష్ కోరారు. ఈ పిటిషన్లు కాసేపట్లో విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్, చెప్పండి, టీడీపీ అధినేత చంద్రబాబు మరియు యువనేత nara lokesh వరుస కేసులు వెంటాడుతున్నట్టు చూస్తున్నాం. దీనిపైన అప్డేట్స్ ఏంటి?
అంటే nara lokesh కి సంబంధించి మరి కాసేపట్లోనే హైకోర్టులో రెండు పిటిషన్లకు సంబంధించి విచారణ జరగబోతుంది. ప్రధానంగా ఇప్పటికే ఇన్నర్ రింగ్ రోడ్ కేసుకు సంబంధించి లోకేష్ వేసిన బెయిల్ పిటిషన్ ను డిస్మిస్ చేసి 41A CrPC నోటీసులు ఇవ్వాలని కూడా హైకోర్టు ఆదేశాల మేరకు మరి కాసేపట్లో ఢిల్లీలో ఉన్న లోకేష్ కు ఏపీ సిఐడి అధికారులు ఇందుకు సంబంధించిన 41A CrPC నోటీసులు ఇవ్వబోతున్నారు. ఈ పరిణామాలు జరుగుతున్న నేపథ్యంలోనే హైకోర్టులోని ముందస్తు బెయిల్ కోరుతూ లోకేష్ పిటిషన్ దాఖలు చేయడం, లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ప్రధానంగా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ తో పాటు ఫైబర్ గ్రిడ్ బ్లాస్ట్ ఈ రెండు కేసులకు సంబంధించి కూడా బెయిల్ కావాలంటూ కూడా ముందస్తు బెయిల్ కోరుతూ లోకేష్ తరపున న్యాయవాదులు సిఆర్పిసి లోకేష్ న్యాయవాదులు లంచ్ మోషన్ పిటిషన్ హైకోర్టులో వేసిన నేపథ్యంలో మరి కాసేపట్లో అయితే 2:15 తర్వాత హైకోర్టులో ఈ లంచ్ మోషన్ పిటిషన్ పై వాదనలు జరగబోతున్నాయి. ఇటు ప్రభుత్వానికి సంబంధించిన ఏజీ, అట్లాగే లోకేష్ తరపున దమ్మలపాటి శ్రీనివాస్ తన వాదనలు వినిపించబోతున్నారు. ప్రధానంగా ఈ రెండు కేసులకు సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా కేసులు నమోదు చేసింది, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలను హైకోర్టు ముందు ప్రభుత్వం తరపున ఏజీ అడ్వకేట్ జనరల్ గా ఉన్న శ్రీరామ్ వాదన వినిపిస్తుంటే, మరోపక్క అక్రమంగా ఈ కేసులు నమోదు చేశారు. ఈ కేసులకు సంబంధించి ముందస్తుగా బెయిల్ ఇవ్వాలి. ఇది పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఈ కేసులు నమోదు చేశారనేది మాత్రం ప్రధానంగా లోకేష్ తరపున న్యాయవాదులు తన వాదనలు వినిపించే అవకాశాలు ఉన్నాయి. అయితే కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేస్తుందా లేదా అని మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇన్నర్ రింగ్ రోడ్ కేసులోని లోకేష్ ను A14 నిందితుడిగా సిఐడి నమోదు చేసింది. దీనిపై ముందస్తు బెయిల్ కు హైకోర్టుకు వెళ్లిన నేపథ్యంలో high court bail petition dismiss చేస్తూ లోకేష్ కు సంబంధించి 41A నోటీసులు ఇచ్చి పూర్తిగా ఈ కేసుకు సంబంధించి విచారణలో భాగంగా లోకేష్ సహకరించాలనేది మాత్రం కోర్టు ఆదేశాల్లో పేర్కొంది. అయితే ప్రస్తుతం skill development and fibre grid సంబంధించి కోర్టు నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది, కోర్టు ఎటువంటి జడ్జిమెంట్ ఇవ్వబోతుంది అనేది మాత్రం చూడాల్సి ఉంది. అయితే ఈ రెండు కేసులకు సంబంధించి లోకేష్ పాత్ర ఏ విధంగా ఉంది అనే దానిపై కూడా ప్రభుత్వం ఎటువంటి సాక్ష్యాలను కోర్టు ముందు ఉంచబోతుంది, ఎటువంటి వాదనలు వినిపిస్తుంది అనేది మాత్రం మరి కాసేపట్లో క్లారిటీ రాబోతుంది. ఓవరాల్ చూసినట్టయితే చంద్రబాబుతో లోకేష్ ను కూడా పూర్తిగా ప్రభుత్వం ఉచ్చబిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఉందో వరుస కేసులకు సంబంధించి మాత్రం నోటీసులు ఇవ్వటం, వీళ్ళు బెయిల్కి వెళ్ళటంతో బెయిల్కి సంబంధించి కూడా ఇంకా పెండింగ్ లో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే చంద్రబాబుకు సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్ కేసులోని ఇటు ప్రభుత్వం పీటీ వారెంట్ ను కూడా ఏసీబీ కోర్టులో సిఐడి నమోదు చేసిన నేపథ్యంలో దీనిపై ముందస్తు బెయిల్ కోరుతూ ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించారు. 2-3 రోజుల క్రితమే ఇందుకు సంబంధించి వాదనలు ముగిశాయి. అయితే ముందస్తు బెయిల్ కి సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో చంద్రబాబుకు హైకోర్టు సంబంధించిన తీర్పు పెండింగ్ లో ఉంది. ఇలాంటి పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలోని లోకేష్ ను ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో A14 నిందితుడిగా చేర్చిన సిఐడి దీనిపై కూడా ఇప్పటికే బెయిల్ ముందస్తు బెయిల్ విన్న నేపథ్యంలోనే అక్కడ డిస్మిస్ అయ్యి 41 నోటీసులు ఇవ్వడానికి కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వెంటనే లంచ్ మోషన్ పిటిషన్ కూడా దాఖలు చేశారు లోకేష్ సంబంధించిన న్యాయవాదులు. ప్రధానంగా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్, అట్లాగే ఏదైతే ఉందో ఫైబర్ గ్రిడ్ కేసు, రెండు కేసులపై కూడా lunch motion petition దాఖలు చేసిన నేపథ్యంలో మరి కాసేపట్లోని హైకోర్టులో ఇరుపక్షాలకు సంబంధించిన వాదనలు ఉండబోతున్నాయి. అయితే ఈ రెండు కేసులకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పబోతుంది, దాంతోపాటు లోకేష్ సంబంధించిన న్యాయవాదుల వాదన ఏ విధంగా ఉంది అనే దానిపై కూడా మరి కాసేపట్లోని విచారణ ప్రారంభమవుతుంది. ఓవరాల్ గా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అట్లాగే ఫైబర్ గ్రిడ్ కి సంబంధించి కూడా ముందస్తు బెయిల్ కోరుతూ లంచ్ మోషన్ పిటిషన్ ను లోకేష్ హైకోర్టులో వేసిన నేపథ్యంలో మరి కాసేపట్లో దీనిపై హైకోర్టులో వాదనలు ప్రారంభం.
Right, thank you Ghalib.
రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీడీపీ అధినేత చంద్రబాబు, యువనేత nara lokesh వరుస కేసులు వెంటాడుతున్నాయి. AP fibre grid skill development కేసులో కూడా nara lokesh పేరును సిఐడి చేర్చింది. ఈ నేపథ్యంలో ఈ రెండు కేసుల్లో ఏపీ హైకోర్టులో nara lokesh ముందస్తు బెయిల్ పిటిషన్ను దాఖలు చేశారు. ఈ పిటిషన్ను అత్యవసరంగా విచారణ జరపాలని కోర్టును లోకేష్ కోరారు. ఈ పిటిషన్లు కాసేపట్లో విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్,
సరే, ఏదైతే మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రిగా ఉన్నటువంటి Nara Lokesh inner ring road కేసుకు సంబంధించి ఏదైతే 41A నోటీసులు ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఢిల్లీ చేరుకున్న ఢిల్లీ కొద్దిసేపటి క్రితమే సిఐడి అధికారులు ఏపీ సిఐడి బృందం చేరుకున్నారు. ఆరుగురు సభ్యులతో కూడిన ఒక బృందం ఢిల్లీ వెళ్ళి ఈ నోటీసులు ఇవ్వడానికి వెళ్ళారు. ఈ నేపథ్యంలో విచారణ కూడా రేపు ఎల్లుండి 2 రోజులు విచారణకు రావాలని చెప్పేసి చెప్తారన్నట్టుగా ఒక సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో దీనికి ఎలాగా లోకేష్ స్పందిస్తారనేది మనకి మనం నోటీసులు ఇచ్చిన తర్వాత సిఐడి అధికారులకి తర్వాత ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏదైతే ఉదయం జరిగినటువంటి AP Amaravati inner ring road కేసులో ఈ A14 గా ఉన్నటువంటి nara lokesh కు నోటీసులు ఇవ్వాలని చెప్పేసి సిఐడి అధికారులకు కోర్టు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ నేపథ్యంలో ఏదైతే లోకేష్ దాఖలు చేసుకున్నటువంటి ముందస్తు పిటిషన్ కూడా హైకోర్టు డిస్పోజ్ చేసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు దీంతో స్వయంగా నోటీసులు కొద్దిసేపట్లోనే nara lokesh కు ఇవ్వనున్నారు. ఇప్పుడు ఇది ఇచ్చిన నోటీసు ఇచ్చిన తర్వాత న్యాయ సలహాలు తీసుకొని న్యాయ నిపుణులతో సమీక్షించి ఈ నెక్స్ట్ కార్యాచరణ ఏంటి అనేది మాత్రం లోకేష్ శిబిరం నుంచి వార్తలు అయితే మరి కాసేపట్లో రానున్నాయి. ఇప్పటికీ మనం చూసుకోవచ్చు, ఏదైతే యువగళం కూడా మన యువగళం పాదయాత్రను కూడా మధ్యలో బ్రేక్ వేసినటువంటి ఇది ఈ రోజుతో స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఈ నేపథ్యంలోనే కొంతమంది సీనియర్ నేతలందరూ కూడా అక్టోబర్ 3వ తారీఖున చంద్రబాబు స్క్వాష్ పిటిషన్ ఏదైతే రిమాండ్ స్క్వాష్ పిటిషన్ ఉన్న నేపథ్యంలో దాన్ని చూసుకొని ఆ తర్వాత ఒక కార్యాచరణ చేస్తే బాగుంటుందని చెప్పేసి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసిన గందరగోళ స్థితి ఏర్పరుస్తారు గవర్నమెంట్, దీన్ని కొంచెం మనం జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పేసి సీనియర్లు ఇచ్చిన సలహా మేరకు ఆయన అంగీకరించారు. ఈ లోకేష్ అంగీకరించిన తర్వాత నెక్స్ట్ కార్యాచరణ ఏంటనేది ఈ కేసులు బట్టే ఉంటుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ముందస్తు బెయిల్ వస్తుందని చెప్పేసి అందరూ ఎదురు చూశారు. బట్ కాకపోతే బెయిల్ ఇవ్వకపోయినా కొంత ఊరట, ఎందుకంటే అరెస్ట్ కూడా లేకుండా 41A notice ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. అయితే ఇటు లోకేష్ తరఫున దమ్మాలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపించారు. అలాగే ఇటు గవర్నమెంట్ తరఫున అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ వినిపించారు. ఈ ఇద్దరు కూడా వాదోపవాదాలను విన్న తర్వాత ఏదైతే అడ్వకేట్ జనరల్ క్లియర్ గా చెప్పారు, లోకేష్ విచారణలో సహకరిస్తే ఖచ్చితంగా మేము కోర్టుకి విన్నవిస్తామని చెప్పేసి చెప్పారు. అలాగే అరెస్టులు విషయం లేదు కాబట్టి కేసుని డిస్పోజ్ చేస్తున్నామని చెప్పేసి వెంటనే డిస్పోజ్ చేశారు, తోసిపుచ్చారు. ఇక ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్స్ట్ ఈ నోటీస్ ఇచ్చిన తర్వాత సిఐడి ఏదైతే అధికారులు చేసే వెర్షన్ బట్టి దానికి ప్రతిస్పందనగా నెక్స్ట్ న్యాయ పోరాటం ఏంటనేది చూస్తారు.
Right, thank you Mohan.